హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనం vizag గాజువాకలో ఉన్న బెల్లం వినాయకుడు దగ్గరికి వచ్చామండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. 21 టన్నులతోని బెల్లం తీసుకొచ్చి 2 నెలలు కష్టపడి దాన్ని రెడీ చేశారండి. ఇదిగోండి, మన లోపలికి వెళ్దాము, మీరు కూడా చూడండి. ఇదండి వినాయకుడు. స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఎంత బాగా డిజైన్ చేశారండి, తయారు చేశారు, చాలా బాగుంది. కొన్ని వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారండి. మీరు కూడా దర్శించుకోండి.
లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో గాజువాక డిపోలో ఫస్ట్ టైం అండి మేము విగ్రహం పెట్టడం. ఈ first time the best time లా నిలబడిపోవాలని చెప్పి ఎకో ఫ్రెండ్లీగా స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీగా ఎందుకు స్టార్ట్ చేసామంటే, అందరూ చిన్న విగ్రహాలు పెద్ద విగ్రహాలు పెడతారు. ఆ విగ్రహాలు తీసుకెళ్లి నిమజ్జనం టైంలో ఆ కలుషితం అయిపోతుంది మొత్తం. ఆ గంగాజలం అంతా కలుషితం అయిపోతుంది. ఆ కలుషితం అలా అవ్వకూడదు, మనమే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి అని చెప్పి ఒక ఆలోచన మీద మనం ఒక ఐటెం తీసుకొని, ఆ ఐటెం కూడా అది ఇది ఏం కాకుండా దేవుడికి నచ్చిన విధంగా, బెల్లం అంటే దేవుడికి ప్రత్యేకత, అందుకే ఆ బెల్లం తీసుకొని సుమారు 3 నెలల నుంచి రీసెర్చ్ చేసి దగ్గర 2 నెలల నుంచి తయారు చేసామండి ఈ విగ్రహాన్ని. మొత్తానికి ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి 20 టన్నుల బెల్లం పట్టిందండి. సుమారు 21 రోజు వరకు ఈ పూజలు జరుగుతూ ఉంటాయి. 21 రోజుల తర్వాత ఈ ప్రసాదాన్ని అందరిలో ప్రజల్లోకి పంపించాలని మా కోరిక అండి. సుమారు 1,00,000 మంది పైగా ఇది చేర్చాలని మా కోరిక.
ప్రపంచంలో ఎక్కడా లేదండి ఈ బెల్లం వినాయకుడి తయారీ. చాలా కష్టపడ్డారండి అది డిజైన్ చేయడానికి. చాలా బాగుంది. కొన్ని వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
అలాగే నమస్తే అండి. ఇగోండి బెల్లం వినాయకుడు. మనం గాజువాకలో ఉన్న బెల్లం వినాయకుడి దగ్గరికి వచ్చామండి. 21 టన్నుల బెల్లం తీసుకొచ్చి స్వామివారిని తయారు చేశారు. చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా వచ్చి చూడండి. 21 రోజు వరకు ఉంటుందండి. స్వామివారిని దర్శించుకొని వచ్చి మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూడండి. Thank you.
నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఎన్నో వీడియోలు తీసి పెడతాను.
తీసుకున్న తర్వాత దయచేసి జరగాలమ్మా, వెనకాల చాలా మంది భక్తులు ఉండిపోండి.
చూశారు కదా బెల్లం వినాయకుడిని, అతిపెద్ద బెల్లం వినాయకుడు ప్రపంచంలోనే ఎక్కడ అలా డిజైన్ చేయలేదు, అలా చేశారు. నా ఛానల్ చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.